వచ్చేసింది కోవిడ్, మళ్ళీ వణికించేస్తోంది ప్రజల్ని. భయపడాల్సిన అవసరం లేదు, ఇది కొత్త వేరియంటు, దీనివల్ల పెద్దగా ప్రమాదం ఏం లేదు అంటున్నారు. కానీ జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తున్నారు. కొంతమంది భయపెట్టేస్తున్నారు బాబోయ్ మళ్ళీ అంటారు. కొంతమంది మాత్రం ఏం భయపెట్టట్లేదు, పర్లేదంట, నేనేం మాస్క్ వేసుకోవాలి, ఇది పెద్ద భయంకరమైనది, ఇలా నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది అంటే, ఏది కూడా మన జాగ్రత్తలో మనం ఉంటే ఏది ప్రమాదం కాదు. మనం అప్రమత్తంగా లేకపోతే, మనం అజాగ్రత్తగా ఉంటే ఏదైనా ప్రమాదమే. ఏదో అంటారు కదా, తాడే పాము అవుతుంది మన టైం బాగోకపోతే అని, అంతే. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం మళ్ళీ వచ్చిన ఈ కరోనా వేరియంట్ ద్వారా ఇప్పటికే నేను ఒక వీడియోలో చెప్పా, దేశవ్యాప్తంగా ముగ్గురు చనిపోయారు ఒకే రోజు, బుధవారం రోజు. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో, అది కూడా విశాఖలో తొలి మరణం కోవిడ్, అది కూడా 64 ఏళ్ల. ఇప్పటి వరకు ఒక పాయింట్ ఏంటంటే 60 ఏళ్ల పైబడిన వాళ్ళే చనిపోతున్నారు, లేదంటే చిన్నారులు. ఇక్కడ మాత్రం ఇప్పుడు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో, అది కూడా విశాఖలో ఫస్ట్ తొలి మరణం జరిగిందట కోవిడ్ ద్వారా. కరోనా మళ్ళీ కోరలు చేస్తోంది. విశాఖపట్నంలో తొలి కోవిడ్ మరణం నమోదైంది. హెచ్బి కాలనీకి చెందిన 64 ఏళ్ల వ్యక్తి న్యూమోనియా, బీపీ, షుగర్ తదితర రుగ్మతలతో బాధపడుతున్నాడు. చికిత్స కోసం 3 రోజుల క్రితం ప్రభుత్వ అతిథి గృహానికి సమీపంలో కార్పొరేట్ ఆసుపత్రిలో చేర్చారు. ప్రైవేట్ ల్యాబ్లో కరోనా పరీక్ష చేయించగా పాజిటివ్ అని తేలింది. ఆయనకు పార్కిన్సన్స్ వ్యాధి కూడా ఉందని వైద్య వర్గాలు తెలిపాయి. పరిస్థితి విషమించి ఉదయం 7:41 గురువారం మృతి చెందాడు. Pneumonia, corona, multi system inflammatory syndrome తదితర కారణాలతో ఆ వ్యక్తి చనిపోయినట్లు ఆసుపత్రి వర్గాలు డెత్ సర్టిఫికెట్ జారీ చేశాయి. అంటే మిగిలిన డిసీజెస్ కూడా ఉన్నాయి, దాంతోపాటు కరోనా కూడా అటాక్ అయింది. ఈ 64 ఏళ్ల వృద్ధుడు చనిపోయాడు. 64 ఏళ్ళు అంటే ఓకే, మరీ భారీ వృద్ధుడు ఏం కాదు. 64 ఏళ్ళు అంటే 60 ఏళ్ళు పైబడితే వృద్ధుల్లోకి వస్తారు కాబట్టి ఎలాగైనా 60 ఏళ్ళు పైబడిన వాళ్ళతో కొంచెం డేంజర్గానే ఉంది. ఒక పక్క కేసులు కూడా పెరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. కర్ణాటకలో కోవిడ్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. ఇప్పటివరకు 148 కేసులట, 24 గంటల్లో 42 పాజిటివ్లట. అలాగే అక్కడ కూడా బెలగావిలో కర్ణాటకలో కూడా ఒక తొలి మరణం అయితే నమోదైంది. అక్కడ కూడా 70 ఏళ్ళ వృద్ధుడట. అక్కడ కూడా అంటే 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కరోనా ఎఫెక్ట్. ఇంతకు ముందైతే వయసుతో సంబంధం లేకుండా అందరూ చనిపోయారు అప్పట్లో. ఇప్పుడు కాస్తంత వేరియంట్ మారింది అంటున్నారు కదా. ఏది ఏమైనా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి దయచేసి. కరోనా విషయంలో నెగ్లిజెన్సీ వద్దు. మీ నెగ్లిజెన్సీ చూపించారా, నిర్లక్ష్యం ప్రదర్శించారా, నేను మాస్క్ పెట్టుకోను, నాకు నచ్చినట్టు తిరుగుతాను, ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోను అంటే మీ ప్రాణాలతో మీరు చెలగాట వాడుకున్నట్టే. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు.